మేమైతే ఒకే రోజు నాలుగు దేవాలయానికి అయితే వెళ్ళామండి. ఇంతకు అవేంటి అనుకుంటున్నారా? చూపిస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. మేమైతే ఇప్పుడు ఈరోజు ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఆ టెంపుల్ ఎక్కడుంది ఏంటి అనేది మీకు ఫుల్ వీడియో అయితే ఇందులో అప్లోడ్ చేస్తున్నాను, తప్పకుండా చూడండి. చూసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది ఒక చిన్న కామెంట్ సెక్షన్లో కూడా తెలియచేయండి.
మేమైతే గుడికైతే ఇంకా బయలుదేరామండి. ఒకే రోజు నాలుగు టెంపుల్స్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా మేము బయలుదేరిన తర్వాత తుని కూడా దాటిన తర్వాత పిల్లలు టిఫిన్ కోసం ఆగమన్నారు. ఇంకా టిఫిన్ చేపిద్దామని చెప్పేసి ఆగాము. ఇక్కడ పెసరట్టు చాలా అంటే చాలా ఫేమస్ అండి. హోటల్లో అయితే అస్సలు ఖాళీ లేదు. మాకైతే ఇక్కడే గంట టైం పట్టిందనమాట. ఈ హోటల్లో మేము ఆర్డర్ ఇచ్చింది పెసరట్టు, పెసరట్టుతో పాటు కొంచెం ఉప్మా, రెండు ఇడ్లీలు వేసిస్తారనమాట. చాలా ఫేమస్ అండి ఈ హోటల్లో పెసరట్టు. ఎక్కడెక్కడ నుంచో వచ్చిన వాళ్ళందరూ ఇక్కడే ఆగి చక్కగా టిఫిన్ అయితే చేసి వెళ్తున్నారు. ఇంకా మేమైతే టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ నలుగురం స్కూటీ అయితే ఎక్కి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా మా కేతన్ అయితే యాక్టింగ్ చేస్తాడు, మా కేతన్ బాబు నిద్ర వస్తున్నట్టుగా. ఇక్కడ నుంచి మేమైతే బండి మీద వెళ్ళాం కాబట్టి మాకు కొంచెం జర్నీ లేట్ అయిందండి. బస్కి అయితే ఇంకా అవుతుందేమో నాకు తెలిసి మ్యాక్సిమం. మేము మార్నింగ్ సెవెన్ థర్టీకి అలా బయలుదేరిన వాళ్ళం. మళ్ళీ మేము ఇంటికి వచ్చేసరికి నైట్ ఎగ్జాక్ట్గా నైట్ టెన్ అయిపోయిందనమాట. అందులోనూ బైక్ మీద వెళ్ళాం కాబట్టి మేము స్కూటీ మీద అక్కడక్కడ ఆగుతూ పిల్లలు ఏదన్నా స్నాక్స్ కానీ లేదా ఫుడ్ కానీ టిఫిన్ కానీ అడిగిన చోటల్లా ఆగుతూ వెళ్ళాం కాబట్టి మాకు కొంచెం లేట్ అయిందనమాట. అదే బస్సులో అయితే కొంచెం అర్ధగంట త్వరగానే వెళ్ళిపోవచ్చు అనుకుంటాను. వాతావరణం చూసారుగా ఎంత బాగుంది. ఇంకా మంచు పడుతూనే ఉందండి. చూడండి టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అలా అవుతుంది. అయినా కానీ మంచు చూడండి ఎలా పడుతుందో. ఎండ అయితే ఇంకా సరిగ్గా రావట్లేదు అనమాట. అసలు ఎండ కూడా లేదు చూడండి. నైన్ అవుతున్నా కానీ అసలు అటు ఇటుగా టైం నైన్ అవుతుంది, అయినా కానీ కొంచెం కూడా ఎండ లేదు. తర్వాత మంచు అదిగోండి, మీకు దూరం నుంచి చూస్తే అదంతా వైట్గా మంచే కనిపిస్తుంది అనమాట. ఎండ అయితే ఇప్పుడే అలాగ లైట్గా అదిగోండి అలా వెళ్తుంది లైట్గా ఎండ. ఇంకా మేమైతే ఫస్ట్ వెళ్ళిన టెంపుల్ అయితే పిఠాపురంలో ఉన్నటువంటి దేవాలయం కుక్కుటేశ్వర ఆలయం అండి. ఈ ఆలయంలో ఒక అమ్మవారు ఉంటారు, తర్వాత శివాలయం ఉంటుందన్నమాట. లోపల శివుడు ఉంటారు. విగ్రహం అండి ఇది శివుడిది. అది కూడా మీకు చూపిస్తాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూసేయండి. ఇక్కడ మనకి సెట్ అయితే అమ్ముతారండి. అమ్మవారికి గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ, తర్వాత చీర పెట్టాలి అనుకున్న వాళ్ళు చీర కూడా పెట్టొచ్చు అనమాట. మేమైతే ఇక్కడ ఒక సెట్ అయితే తీసేసుకొని ఇంకా లోపలికైతే దర్శనానికి అయితే వెళ్ళాము. వీళ్ళు బాటిళ్ళల్లో పాలు కూడా అమ్ముతారండి. శివునికి అభిషేకం చేస్తే చాలా మంచిదన్నమాట.
టెన్ రూపీస్ అనమాట బాటిల్ వచ్చేసి, చిన్న బాటిలు. ఇంకా మేము బాటిల్ అయితే తీసుకొని ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. మా వారు కొబ్బరికాయ అయితే కొట్టారు. ప్రదర్శనలు అయితే చేసేసామన్నమాట. దేవుని దర్శనానికి అయితే క్యూలో నిల్చున్నాము. ఇక్కడ అందరూ పాలు తీసుకెళ్తారు కదా, ఆ పాలు అన్నిటిని తీసుకొని వీళ్ళు ఒక బిందెలో అయితే పోస్తారనమాట. బిందెలో పోసిన తర్వాత ఆ బిందె ఎప్పుడైతే నిండిద్దో ఆ నిండినటువంటి బిందె నిండా ఉన్నటువంటి పాలను తీసుకెళ్ళి అప్పుడు వాళ్ళు అక్కడ శివునికి అభిషేకం అనేది చేస్తారు. ఇక్కడైతే చిన్నది ఉంది మళ్ళీ నంది విగ్రహము, మళ్ళీ మీకు పెద్ద చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇంకొక శివుడు ఉన్నారండి. ఇక్కడ మొత్తం ఒక పది ఉన్నాయన్నమాట. ఆ గుళ్ళోనే పది శివలింగాలు ఉన్నాయి, ఒక అమ్మవారు ఉంది. తర్వాత ఇంకొక ఇంకొక సైడ్ అయితే ఇదిగోండి, ఇక్కడైతే సాయిబాబా, తర్వాత సీతారాముల వారు, ఆంజనేయ స్వామి, ఒక అమ్మవారి విగ్రహం కూడా ఉందన్నమాట, కనకదుర్గమ్మ విగ్రహము. ఇంకా అవన్నీ ఉన్నాయండి ఈ గుళ్ళోనే. తర్వాత ఇదైతే పెద్ద విగ్రహం శివ శివునికి ఎదురుగానే ఉందన్నమాట. చూసారు కదా, అదిగోండి అక్కడ లైటింగ్ కనిపిస్తున్న దగ్గర శివుడు ఉన్నారు లోపల. అక్కడ అందరైతే దర్శనం చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇటు శివలింగం దగ్గరకు వచ్చేసి మూడు ప్రదర్శనలు చేసి మన కోరికల్ని మనం శివుని చెవిలో చెప్పుకుంటే తీరిపోయిద్దని అయితే చెప్తారు. ఇంకా మేమైతే ఇక్కడ మొక్కు ఇలాగా చెప్పుకున్నామన్నమాట. ఇక్కడ కోనేరు ఉంది. ఇక్కడ ఈ కోనేరు స్పెషాలిటీ ఏంటంటే ఈ కోనేరులో మనం ఏది సర్పదోషాలు ఉన్నా, తర్వాత పితృదోషాలు అలాంటివి ఉన్నా సరే ఈ కోనేరులో మునిగి మనం అదే తడి బట్టలతో గుళ్ళోకి వెళ్ళిపోతే అక్కడ ఉన్న బ్రాహ్మణ్స్ మనకి పూజ అనేది చేస్తారంట. స్పెషల్గా మాకు ఈ రోజు తెలిసిందండి, ఇన్ని రోజులు మాకు తెలియదు అనమాట అలా చేస్తారని. ఇంక ఇక్కడ దర్శనం అయిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొక ఊరైతే వచ్చాము బయలుదేరిపోయి.
అబ్జయ్ మోక్షది.
ఇది వచ్చేసి సామర్లకోట అండి. సామర్లకోటలో కూడా శివాలయమే అనమాట. ఇది ఎన్ని పన్నెండు వందల శతాబ్దాల క్రితం అంటండి ఈ గుడి కట్టించింది. మేము లోపల అడిగామన్నమాట. అడిగితే మాకు చెప్పారు అక్కడ ఉన్న వాళ్ళు, పన్నెండు వందల శతాబ్దం క్రితం అంటే చూడండి ఎన్ని ఇయర్స్ అవుతుందో. మీకు లోపల కూడా నేను చూపిస్తాను చూడండి. ఆ కింద వేసినటువంటి గచ్చు, ఆ బండలు అంటారు కదా, బండలు కానీ తర్వాత దేవుడి గుడి కానీ ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడ కోనేరు ఉందన్నమాట వెనక గుడి లోపలే, గుళ్ళోనే లోపల ఒక సైడ్ అని కోనేరు ఉంది. ఆ కోనేరు నుంచి చాలామంది బిందెలతో ఇలాగ వాటర్ అయితే తీసుకొచ్చేసి స్వయంగా మన చేతుల మీదుగానే మనం శివునికి నీళ్ళాభిషేకం అనేది చేయొచ్చు అనమాట. ఇంకా మేము కూడా చేసేసామండి. ఇదిగోండి మా వారైతే బిందెతో నీళ్ళు తీసుకొస్తే ఇక్కడ మొత్తం మూడు శివలింగాలు ఉన్నాయన్నమాట. ఒకటేమో పెద్దది శివలింగం, రెండు వి నంది విగ్రహాలు. ఇక్కడ పోసిన తర్వాత మళ్ళీ అక్కడ పోయాలన్నమాట వాటర్. ఇంకా చిన్న నంది విగ్రహాన్ని పోసిన తర్వాత పెద్ద శివాలయానికి అయితే పోస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ బిందెలతో నీళ్ళు తీసుకొచ్చేసి అభిషేకం అనేది స్వయంగా చేసేసుకొని గుళ్ళో దర్శనానికి అయితే వెళ్ళాలన్నమాట. ఇలాగా మళ్ళీ గుడి లోపలికి వెళ్ళాక మళ్ళీ పెద్ద నంది విగ్రహం అయితే ఉంటుంది, చూసారు కదా. ఇంకా శివలింగం అయితే ఇలా ఉంటుందండి.
కింద నుంచి పై వరకు ఇలాగ వైట్ కనిపిస్తుంది కదా స్తూపం, అదేనండి ఈ గుళ్ళో స్పెషాలిటీ. అదిగోండి శివలింగం. ఇది పెద్దగా పైకి చూసారు కదా, మనం స్టెప్స్ ఎక్కుకుంటూ వెళ్తే అక్కడ లోపల పైన అనేది మనకి పూర్తి దర్శనం అనేది ఉంటుంది అనమాట శివుని గుడి లోపల. ఇది కింద అండి, చూసారు కదా వైట్, ఇది ఇక్కడ కూడా కనిపిస్తుంది మీకు. పైన మాత్రం శివుడు మనకు అలా దర్శనం అనేది ఇస్తాడనమాట. మేము ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత కిందకైతే వస్తున్నాం. చూసారు కదా స్టెప్స్ చూడండి, అవి ఎన్ని సంవత్సరాలు అంటే పన్నెండు వందల శతాబ్దాల క్రితం అనమాట. గుడి కూడా చూడండి, పురాతనమైన గుడి ఇది. ఆ కట్టింది కూడా చూడండి ఎలా ఉండి, ఆ లోపల రాళ్ళు కానీ అవన్నీ. గుడి అయితే చాలా పురాతనమైనదండి, చాలా బాగుంది గుడి అయితే. నేను ఎప్పుడూ చూడలేదు, మేము ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం అనమాట. అసలు ఇక్కడికి కూడా భక్తులు వస్తున్నారు కదండి, చాలామంది ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు భక్తులు అయితే. చాలామంది ఉన్నారండి ఇక్కడ జనాలు కూడా. మేము వెళ్ళేసరికి కొంచెం తక్కువ అయ్యారు, అంటే ఎండాకాలం సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, అప్పటికి మార్నింగే వచ్చి వెళ్ళిపోయారంట చాలామంది. ఇంక ఇక్కడ దర్శనం అయిపోయింది. సామర్లకోటలో శివాలయం దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నుంచి కొవ్వూరు అయితే వెళ్తున్నాము. ఇది కొవ్వూరు రూట్ అండి, మీకు నేను ఇప్పుడు చూపించింది బైక్ మీద. కాకినాడ నుంచి కొవ్వూరుకి త్రీ కిలోమీటర్స్ ఏనండి. లోపలికి వెళ్ళిపోవాలి స్ట్రైట్గా ఒకటే రోడ్డు అనమాట. ఇంకా మీరు ఏ టర్నింగ్లు తీసుకునే అవసరం లేదు, స్ట్రైట్గా ఒకటే రోడ్డు, అదే ఊరు. ఇంకా లోపలికైతే వచ్చేసాము. తర్వాత వారాహి అమ్మవారిని అయితే ఇక్కడ మేము దర్శనం చేసుకున్నాము. మేము వెళ్ళింది ఏ రోజు అంటే భీష్మ ఏకాదశి శనివారం రోజు వెళ్ళాము మొన్న. సో చాలామంది భక్తులు అయితే వచ్చారు. ఇంకా ఇక్కడైతే చాలామంది ఉన్నారండి కొవ్వూరులో కూడా. రోజు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు అమ్మవారి పీఠంకి. కాకపోతే మేము వెళ్ళేసరికి మధ్యాహ్నం అయిపోయింది కదా, అందరూ భోజనాలకు వెళ్ళారనమాట. ఇక్కడే అన్నదాన కార్యక్రమం కూడా ప్రతిరోజు ఉంటుంది. అందరు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేమే ఇక లాస్ట్ అనుకుంటా, ఇక్కడ ఉన్న వాళ్ళ వరకే లాస్ట్ అండి. ఇంకా మేము కూడా ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేసేసి అయితే మళ్ళీ ఇక్కడ నుంచి వేరే ఊరికైతే మళ్ళీ బయలుదేరిపోయాము. శ్రీ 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 వారాహి అమ్మవారి శక్తి పీఠము, కొవ్వూరు, కాకినాడ రూరల్ మండలం. చూసారు కదా. ఇప్పుడు అక్కడి నుంచి మళ్ళీ మేము వేరే ఊరైతే వచ్చాము. ఇది కూడా నేను వెళ్ళే మార్గంలో వీడియో తీసేదని, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతే మళ్ళీ మా హస్బెండ్ ఫోన్లో అయితే చిన్న బిట్ తీసాను అనమాట. ఇది వచ్చేసి ద్రాక్షారామం అండి. ఈ గుడి కూడా మనకి కాకినాడ నుంచి ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది అనమాట ఈ ఊరు. ఇక్కడ ఒక శివలింగం ఉంది, ఇక్కడ కూడా చాలా ప్రత్యేకమే అనమాట. భలే ఉందండి ఇక్కడ శివుడిది గుడి కానీ, తర్వాత లోపల శివలింగం కానీ, ఇంకొక అమ్మవారు కూడా ఉన్నారు ఇక్కడ, కనకదుర్గ అమ్మవారు ఉన్నారనమాట. లోపలే రెండు దేవుళ్ళు అయితే ఉన్నాయి. తర్వాత ఇది కూడా చాలా పురాతనమైన గుడి అండి, మీకు కనిపిస్తూనే ఉంది కదా, చూసారు కదా ఎంత పురాతనమైన గుడి. వీటికి ఎప్పుడు కూడా పెయింట్స్ అనేవి అసలు వెయ్యరనమాట. సో ఇంకా మేము వెళ్ళింది కూడా భీష్మ ఏకాదశి కాబట్టి ఆ రోజు అలా ఉంది. అదిగోండి మీకు ఇక్కడ ఫోటోలో చూపిస్తున్నా ద్రాక్షారామం గుడి.
ఇక్కడ శివాలయం అనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇంకా పైకి వెళ్ళాలండి. పైకి ఎక్కే దగ్గర కూడా స్టెప్స్ చాలా చిన్న చిన్నగా ఉంటాయన్నమాట. మెట్లు చాలా జాగ్రత్తగా చూసుకుంటూ అయితే దిగాలన్నమాట. ఇదిగోండి ఇలాగుంటవి. ఇంకా ఈరో ఇంకా మేము వెళ్ళింది ఏంటంటే భీష్మ ఏకాదశి కాబట్టి ఆ రోజు ఎక్కడెక్కడ నుంచో జనాలు ఫుల్గా వచ్చారు. తర్వాత పూలతో కూడా ఇక్కడ భలేగా అలంకరించారండి. అమ్మవారి ప్రతిరూపాన్ని కూడా ఇలాగ చూడండి, దుర్గమ్మ అవతారాన్ని, వీణ అని అవన్నీ పూలతో డెకరేషన్ చేసిన విధానం ఎంత బాగా నచ్చిందో నాకైతే. గుడి కూడా చాలా అంటే చాలా పురాతనమైనదా కానీ కొంచెం కూడా చెక్కు చెదరకుండా అలానే ఉందన్నమాట. అసలు ఈ గుడి అయితే ఎంత చల్లగా ఉందోనండి. ఇక్కడ మాకైతే ఒక గంట సేపు కూర్చుంటే బాగా అనిపించింది అనమాట. కాకపోతే మాకు టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా మేము ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం అనేది చేసుకొని అయితే ఇక్కడ నుంచి బయలుదేరామన్నమాట. కానీ గుడి అయితే చాలా బాగుంది. స్టెప్స్ కూడా ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా చూసుకొని ఎక్కాలి, దిగాలన్నమాట. ఏజ్ అయిపోయిన వాళ్ళైతే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఎక్కుతూ దిగుతూ ఉన్నారండి. ఇక్కడ పైన ఉంటుందన్నమాట, కింద శివలింగము, పైన మళ్ళీ శివుడు ఉంటారు, లోపల కనకదుర్గ అమ్మవారు ఉంటుందన్నమాట. రెండు దేవుళ్ళు అయితే ఉన్నాయండి. మళ్ళీ నంది విగ్రహం కూడా చాలా పెద్దదిగా ఉంది ఇందులోనే. ఇంకా పూలతో అయితే అలంకరించారు. మెట్లు అయితే ఇలాగున్నాయి. ఇంకా లోపల అయితే ఇలాగుంటుందండి. చూసారు కదా, మేము వెళ్ళిన రోజు పూజ అయితే చేస్తున్నారు. ఇంకా ఇక్కడ అంతా దర్శనం అంతా చేసుకున్న తర్వాత ఇంకా మేము కిందికి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి గుడిని ఇలాగా చూపిస్తున్నాను అనమాట. ఇంకా నేను, మా పిల్లలు, మా వారందరం కూడా ఫొటోస్ అయితే దిగామండి. ఇంక ఈ ఫొటోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా ఒక చిన్న కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. గుడి అయితే మాత్రం చాలా పురాతనమైనదండి. ఇంతకీ వీడియో మీకు చూసిన తర్వాత ఎలా అనిపించింది ఏంటి అనేది ప్లీజ్ తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే నలుగురికి తప్పకుండా షేర్ చేయండి. ఏమన్నా మిస్టేక్ చేస్తుంటే ప్లీజ్ క్షమించండి. Thank you for watching video. Thank you అండి. Thank you. Bye bye.